గాజువాక షీలా నగర్ లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు సాయంత్రం మకర సంక్రాంతి సందర్భంగా మకర జ్యోతులు వెలిగించి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు నాగార్జున మాట్లాడుతూ గూడు నిర్మాణం జరిగి ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం జనవరి మండల కాలంలో ఆలయ కమిటీ సభ్యులు కేరళ అయ్యప్ప స్వామి దేవాలయంలో మకర సంక్రాంతి రోజున ఎలాగైతే జ్యోతి వెలుగుతుందో అదే మాదిరిగా భక్తులచే కర్పూరాలతో జ్యోతులు వెలిగిస్తారు. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం కార్తీక మాసం మొదలుకొని సంక్రాంతి వరకు ప్రతిరోజు అన్నదానం ఏర్పాటు చేస్తారు. ఈరోజు గుడికి బంతిపూలతో అందంగా అలంకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా క్యూ లైన్ ద్వారా స్వామివారిని దర్శన భాగ్యం కల్పించారు. మకర సంక్రాంతి సందర్భంగా భక్తులకు సాయంత్రం సద్ది ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, భక్తులు అధికంగా పాల్గొన్నారు.
శరణమయ్యప్ప. విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో శీలనగర స్వామి అయ్యప్ప దేవాలయం వెలిసి ఈ రోజుకి ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది. కాబట్టి ఈ పూర్తి కార్యక్రమంలో కూడా స్వాములందరూ మండల కాలంలోనూ ఈ అయ్యప్ప దేవస్థానంలో కూడా మినిమము మూడు కమిటీలు ఉన్నాయి. మూడు కమిటీలు కూడా నలభై ఎనిమిది మొత్తం అరవై రోజులు నిత్యాన్నదాన కార్యక్రమం చేస్తారు. నిత్యాన్నదాన కార్యక్రమంలో కూడా మూడు సంఘాలు కూడా స్వాములకు కానీ సివిల్ స్వాములకు కానీ మినిమం అందరికీ కూడా ప్రతిరోజు ఈ అరవై రోజులు సంక్రాంతి అరవై రోజులు కూడా నిత్యాన్నదాన కార్యక్రమం చేస్తారు. ఈ కార్యక్రమంలో స్వాములు సివిల్ స్వాములు కూడా ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు అనగా మకర సంక్రాంతి రోజు కాబట్టి జ్యోతి ప్రజ్వలగా మన శైల కేరళలో ఏదైతే సంప్రదాయంగా జరుగుతుందో ఆ మన స్వామి జ్యోతి వాళ్ళకి చూస్తారో ఈ రోజు మన శీలానగర్లో కూడా ఏం చేస్తున్నారంటే అంతగా కార్యక్రమం చేయటానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే అక్కడ దర్శనం చూసుకుని ఇక్కడ కర్పూర హారతిగా మనం వెలిగించుకుని స్వామిని దర్శనం చేసుకోవాలని ఒక సంకల్పంతోనే ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. స్వాములు ఉంది. స్వామి శరణమయ్యప్ప స్వామి.
విశాఖపట్నం
శీలానగరం విశాఖ జిల్లా గాజువాక మండలం శ్రీ శీలానగరం అయ్యప్ప స్వామి గుడి ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తయింది.
షీలానగర్ అయ్యప్ప
మరి ఈ ముప్పై నాలుగో సంవత్సరంలో మరి మండలకాలం, కార్తీక మాసం మండలకాలం, అలాగే మరి మేరీ కమిటీ వారు, అలా మణికంఠ అయ్యప్ప సేవా సంఘం,
శ్రీ మణికంఠ జ్యోతి భక్త సేవ జ్యోతి భక్త సేవ
మణికంఠ జ్యోతి భక్తి సేవా సంఘం, అలాగే అయ్యప్ప అయ్యప్ప మేరీ కమిటీ వారు, అయ్య అయ్యప్ప సేవా సంఘం కమిటీ వారు మరి రెండు మాసాలు సక్రమంగా అయ్యప్ప స్వామి గుడిలో స్వామికి, సివిల్ స్వాములకి అందరికీ భోజన కార్యక్రమాన్ని పూర్తి చేసి ఈరోజు పదిహేను రెండు వేల నాలుగు
అయ్యప్ప దేవాలయ సమితి. ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు
సంక్రాంతి, భోగి, మరి సంక్రాంతి రోజున మరి శబరిమలలో జ్యోతి కార్యక్రమాన్ని అందరికీ తెలుసు. అలాగే మన అయ్యప్ప దేవాలయంలో కర్పూరం పద్దెనిమిది మెట్లకి కర్పూరం వెలిగించి వచ్చిన భక్తులందరికీ కూడా జ్యోతి దర్శనంగా చూపించి ఆ అయ్యప్ప ఆశీస్సులు అందరికీ ఉండాలని కమిటీ వారు, మెయిన్ కమిటీ వారు అందరికీ కూడా మరి అయ్యప్ప దేవాలయానికి మంచి పూల డెకరేషన్లు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది స్వామి
కర్పూరం పద్దెనిమిది మెట్లు.
లాస్ట్ సర్ది ఏర్పాటు చేయండి.
జరిగింది. అలాగే అయ్యప్ప సేవా సంఘం అధ్యక్షులు అదిపాక వెంకటరమణ గారు నిన్న కూడా మరి టిఫిన్లు ఏర్పాటు చేశారు. ఈ రోజు కూడా వచ్చిన భక్తులకి టిఫిన్లు ఏర్పాటు చేశారు. మరి మెయిన్ కమిటీ వారు అందరినీ కూడా సక్రమంగా ఈ గుడికి ఎటువంటి లోటు లేకుండా ఇప్పుడు వరకు ముప్పై నాలుగు సంవత్సరాలు ఎటువంటి లోటు లేకుండా ముందుకు తీసుకెళ్లేందుకు అన్ని కమిటీలు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.